Welcome to Kanuka TV NML news channel. Shobhanapura గ్రామం, పాతపట్నం మండలం, 7th date 8th month 2025. Shobhanapura గ్రామంకు చెందిన వెంకటరమణ, జి వెంకటరమణ అనే వ్యక్తి 18 సంవత్సరాలుగా హైదరాబాద్లో, జి వెంకటరమణ అనే వ్యక్తి హైదరాబాద్లో కూని పనులు చేసుకొని నివాసం ఉంటున్నాడు. తనకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళు కూడా ఇక్కడ లేరు, హైదరాబాద్లోనే ఉంటున్నారు. నివాసం ఉంటున్న తను శుభకార్యం పెళ్లి కొరకు తన గ్రామం వచ్చి ఉన్నాడు. అక్కడ కొద్ది కాలంగా మైనింగ్ ఉన్న పరిమితి దాటి రిగ్గింగ్ చేయడం వల్ల గ్రామంలో ఇల్లు కూడా పగులుట జరుగుతూ ఉన్నది. అది ప్రజలు మొత్తం తీరు రావడం వలన ఆ గ్రామం కోసం చిన్నప్పటి నుండి పోరాట యోధులకు కలిగి ఉన్నవాడు. అందువలన వాళ్ళ తాలూకా కష్టాలు తనకు చెప్పుదామని గ్రామంలో వచ్చినందువల్ల తనకు కూడా అక్కడ ఎందుకు ఇలా జరుగుతుంది అనే మైనింగ్ దగ్గరకు వెళ్ళి అడగటం జరిగింది. మమ్మల్ని అడుగుతారా అని అధికారం చేతిలో ఉందని స్టేషన్కి రప్పించి జి వెంకటరమణ అనే వ్యక్తిని ఆయన స్టేషన్కు రప్పించి దారుణాతి దారుణంగా తనని ఆదివారం నాడు సెలవు ఉన్న రోజు ఎవరికీ తెలియకుండా రాత్రి ఉదయం 11 గంటల 30 నిమిషాలు 11 సమయంలో పిలిపించి మాట్లాడతానని చెప్పి రాత్రి 12 గంటల వరకు తనను రాక్షసత్వంగా హింసించడం జరిగినదని.
అడగండి, నేను ఎలాంటి క్యాండిడేట్ అనేది చెప్తాను.
సో రాగానే మీ మీదకి
అటాక్ చేశారు మేడం. ఫస్ట్ నాకు వచ్చి ఎందుకు ఆపుతున్నారు అరే నేను ఊరు గురించి పోరాడుతాను, మీ పోరాటం మీరు చేయండి.
మీరు ఆపడానికి కారణం?
నా ఊరికి నష్టం అవుతుంది మేడం. నా చుట్టూ నాది ఒక 20 ఎకరాలు ఉంది మేడం, ఒక 10-15 ఎకరాలు, అదంతా పాడైపోతుంది. నెక్స్ట్ నా ఊరు గురించి, ఊరు అంతా ఇల్లులు పోతున్నాయి మేడం. ఊరు ఇల్లులు పోయి ఆయన ఈ 2 సార్లు కొట్టేసి వెళ్ళిపోతారు, తర్వాత ఇల్లులు ఎవరు కడతారు మేడం చెప్పండి. ఒకసారి వెళ్ళి చూడండి, ఎలాగా మీరే చూసి మొత్తం. నెక్స్ట్ నాకు లంచం ఇస్తామని నాకు ఈ నెల రోజుల నుండి ఫోన్ చేస్తుండేవాళ్ళు, నీకు నీ డబ్బులు నువ్వు తీసుకుని వెళ్ళిపో, ఎందుకు నీ డబ్బులు నువ్వు
ఎవరు లంచం ఇస్తామని చెప్పింది ఎవరు?
మన సతీష్ రెడ్డి గారు, కొంచెం వెంకటరావు గారు.
ఎవరు వాళ్ళు? ఏ పదవుల్లో ఉన్నారు?
ఆ కోరి వాళ్ళే మేడం, కోరి వాళ్ళే.
కోరి
మీకు ఎందుకు, మీ అన్నయ్యకి నీకు మీకు 10 లక్షలు ఇస్తాం కదా, తీసుకెళ్ళిపోయి హాయిగా ఉండొచ్చు కదా, ఊరు గురించి పోరాడి నువ్వేం చేస్తావు? ఎస్ఐ గారు అన్నారు, రే నువ్వు ఊరు గురించి పోరాడి ఏం చేయగలవరా, మాకు స్టేషన్కి 50,000, ఎంఆర్ ఆఫీస్కి ఇస్తాను, మరి మైలింగ్ వాళ్ళకి ఇస్తాను, నువ్వు కూడా అలాగే తీసుకొని పోవచ్చు కదరా, ఏమి ఇక్కడ ఉండి ఏం పీకుతావురా, ఎమ్మెల్యేకి ఇస్తాను. నెక్స్ట్ అందరూ మేడం, అగుతుమూడు మాధవరావుకి నేను ఒక రోజు మాట్లాడినని కక్ష కట్టి ఎమ్మెల్యే అగుతుమూడు మాధవరావు నన్ను కక్ష పెట్టి వినట్లేదు నా మాట అనేసి ఇలా కొడితే బెండ్ అయిపోయి వెళ్ళిపోతాడు హైదరాబాదు అనేసి ఈ కక్ష పెట్టారు మేడం. నిజ రియల్గా ఇది నేను కళ్ళు అనుకోలేదు. మేము అగుతుమూడు మాధవరావుతో నేను పుట్టినుండి అన్నయ్యే అన్న, ఈ రోజు వరకు ఆయనకి ఎదురవ్వలేదు మేము మేడం. కానీ ఇలాగ కక్ష కట్టి కొట్టిపిస్తాడని నేను కళ్ళు అనుకోలేదు మేడం. ఎంత అన్యాయం జరుగుతుంది కూడా అనుకోలేదు మేడం. ఇప్పుడు కూడా నేను చెప్తాను మేడం, దీనికి శరీరం ఎస్ఐ మీద నేను అప్పటికన్నా సార్ కాలు ముక్తా, నీ కాలు ముక్తా సార్, తప్పు అయిపోయిందేమో, ఎక్కడ రికార్డు పెట్టేసి నన్ను ఇచ్చేస్తాను, నేను ఎలా అంటూ మా గ్రామస్తులకు అడగండి, చుట్టుపక్కల గ్రామస్తులకు అడగండి, హైదరాబాద్లో కూడా ఎంక్వైరీ చేయండి అన్నీ. రే నీకు మ్యాన్ లాంగ్వేజ్ చెయ్యాలి, నువ్వు చాలా మూర్ఖుడు అంటాను.
నువ్వు ఎవడు మాట వినవంట, నీకు పట్టమనే నాకు పంపి ఇచ్చారు డబ్బులు అనేసి ఇలాగ మాట్లాడి నన్ను మాట్లాడి కొట్టి మాట్లాడి తన్ని.
ఎస్ఐ గారి పేరేంటండి?
ఆయన పేరు ఎండి అక్బద్దను ఏదో ఉంటుంది మేడం, నేను అమీర్ ఏదో
అమీర్, మహమ్మద్ అమీర్.
మహమ్మద్ అమీర్.
మహమ్మద్ అమీర్ గారట. నేను
అదండి.
వాళ్ళ అమ్మ
సూతో తన్నారండి.
మేడం సూతో కూడా తన్నాడు మేడం.
సూతో బొగ్గల మీద తన్నాడు.
నాకు నాకు బట్టలు ఇప్పి దారుణంగా బట్టలు ఇప్పేసి కొట్టాడు మేడం.
సూతో బొగ్గల మీద తన్నాడు.
బట్టలు ఇప్పేసి కొట్టాడు మేడం.
అదే మన స్టేషన్ ఎస్ఐ గారు కూడా అన్ని విధాలుగా ఎన్ని విధాలుగా ప్రయత్నించారో ఆయన కూడా ప్రయత్నించి ఆయన్ని కొట్టడం జరిగిందని చెప్తున్నారు.
నాతో పాటు ఆయన గోవింద్ అనేసి ఉంటాడు ఆ క్యాంటీన్ కాడ గోవింద్ ఉంటాడు.
ఇదే ముఖంగా మీడియా ముఖంగా మీకు ఆయనకి ఏదైతే కొట్టడం జరిగిందో అది కూడా చూపించడం జరుగుతుంది. ఒక్కసారి అలాగా
చూడండి, కిడ్నీ తోటి ఇబ్బంది అయిపోతుంది.
క్రౌడ్ కూడా కవర్ చేయండి అమ్మా, ఈ జనాలు కూడా అలా కవర్ చేయండి.
వద్దు సైడ్ చూడండి ఎలా కొట్టాడు అయినా ఎలా
చూస్తే ఇంకా దారుణం మేడం అది.
4 డేస్ అయిపోతుంది కానీ ఇప్పటికి అది కర్రలు మొక్కలు.